హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి SAI RAM గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి SAI RAM గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది భీమవరం జాతి రిచ్ వాటం పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు వచ్చేసి భీమవరం జాతి రిచ్ వాటం పుంజు అని చెప్తున్నారు. దీని యొక్క రంగు వచ్చి డేగ అని చెప్తున్నారండి. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఈ డేగ పుంజు ఇది ఈ వివరాల్లోకి వెళ్తే కనుక, ఈ డేగ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక ఎత్తు వచ్చేసి 23 దాకా ఉంటుందని చెప్తున్నారండి. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3 కేజీలు చెప్తున్నారండి. 3 kgsగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ డేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 6,500 రూపాయలు చెప్తున్నారు. 6,500 రూపీస్ దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. 6,500 రూపాయలండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే మాత్రం ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారు. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ భీమవరం టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఈ పుంజు అయితే రిచ్ వాటం పుంజు చెప్తున్నారండి. భీమవరం జాతి ఒరిజినల్ రిచ్ వాటం పుంజు అని చెప్తున్నారు. కాబట్టి మీరు అంటే ధర కూడా కొద్దిగా రీజనబుల్గా ఉందని అనిపిస్తుంది. కొద్దిగా డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్పారు. కాబట్టి మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే ఇంకా మీకు కూడా కొంత సాటిస్ఫై ఉంటుందండి. ఎందుకంటే మనం ఆ క్వాలిటీని చెక్ చేసుకుని తీసుకుంటే మనకి కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఒకవేళ పుంజు నచ్చి ధర మాట్లాడుకుని మనం కొని మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. ఒకవేళ నచ్చితే కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. లేదంటే వాళ్ళు వీడియో కాల్ చేస్తే మీకు ఆ పుంజుని చూపిస్తారు దూరంగా. అంటే ఒకవేళ రాలేని పరిస్థితుల్లో కనుక మీరు ఎవరన్నా ఉంటే కనుక మీకు వీడియో కాల్ చేసి చూసుకొని చెక్ చేసుకొని ఆ ధర మాట్లాడుకుని తీసుకోండి. అంతేకాకుండా నేను ఆయన నెంబర్ని, SAI RAM గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోమనేది మా ప్రార్థన అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.